Hello viewers, welcome to my channel. Suriya హీరోగా Siruthai Siva దర్శకత్వంలో భారీ అంచనాల నడుమ విడుదల కాబోతున్న కంగువ సినిమా గురించి కొన్ని విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సినిమా సూర్య నటించిన 42వ చిత్రం. దర్శకుడు Siruthai Siva కు ఇది 10వ సినిమా. ఇక ఇద్దరి కాంబినేషన్లో ఇదే ఫస్ట్ మూవీ. ఇకపోతే కంగా ఫ్రాన్సిస్ పాత్రలు పోషించిన సూర్య మరికొన్ని విభిన్న గెటప్లలో కనిపించనున్నారని తెలుస్తోంది. ఇక ఈ సినిమాతో Disha Patani కోలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇక బాలీవుడ్ నటుడు Bobby Deol కూడా ఆయన నటించిన తొలి దక్షిణాది చిత్రం ఇది. ఇక ఇందులో సూర్య సోదరుడు కార్తీతో సహా పలువురు నటులు తలుక్కున మెరవనున్నారని తెలుస్తోంది. తమిళ్లో సూర్య డబ్బింగ్ చెప్పగా ఏఐ సాయంతో వేరే భాషల్లో డబ్బింగ్ చేసిన ఫస్ట్ కోలీవుడ్ మూవీ ఇది. ఇక 1500 ఏళ్ల నాటి ప్రపంచం, అప్పటి మనుషుల భావోద్వేగాలు ప్రధాన అంశాలుగా నడిచే కథ ఇది. ఇక మొసలితో హీరో చేసే ఫైట్ సినిమాకే హైలైట్ అట. అండర్ వాటర్లో వారం పాటు చిత్రీకరించారు. 300 కోట్లకు పైగా బడ్జెట్. తెలుగు సహా 8 భాషల్లో దాదాపు 10,000 స్క్రీన్స్లో ఈ సినిమా ప్రదర్శితం కానుంది. ఇక 3Dలోనూ ఈ మూవీ విడుదలవుతుంది. ఇక ఈ మూవీ రన్ టైంను 2 గంటల 34 నిమిషాలుగా ఫిక్స్ చేశారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.